ఈ రోజు Meeshoలో తీసుకున్న బ్యూటిఫుల్ క్రష్డ్ లెహంగా అయితే చూపిస్తున్నాను. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా మంది అడిగే క్వశ్చన్, అక్క లెహంగాస్ అయితే చూపించు, ఇంకా బ్యూటిఫుల్ లెహంగాస్ అయితే చూపించు అంటున్నారు కదా, అందుకే మరొక లెహంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి ఇది క్రష్డ్ అయితే వస్తుందండి, విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మంచి డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ దుప్పట్టా అయితే చూపిస్తున్నాను. దుప్పట్టా చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది కదా. రాణి పింక్ కలర్ లో అయితే మనకి దుప్పట్టా అయితే వస్తుంది. అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ లెహంగా కూడా అదే విధంగా వస్తుంది, అదే డిజైన్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మనకి సిల్క్ అయితే వస్తుందండి, సిల్క్ క్రష్డ్ అయితే వస్తుంది. నేను క్రష్డ్ మాత్రమే చెప్పాను కదా, సిల్క్ క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ can can కూడా మనకి ప్లస్ ఏంటంటే can can కూడా ప్రొవైడ్ చేశారు. మళ్ళీ దీనికి సెపరేట్ గా can can కూడా యూజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, మంచి can can అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ ఇంతకు ముందే టూ బ్యూటిఫుల్ లెహంగాస్ అయితే మీతో షేర్ చేశాను కదా, అది చాలా మంది అడిగారు. అండ్ ఇవి నేను హోల్సేలర్ దగ్గర అయితే తీసుకున్నాను, డైరెక్ట్ హోల్సేలర్ దగ్గర అయితే తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.
వీళ్ళు Meeshoలో కూడా సెల్ చేస్తారు, కానీ వీళ్ళ దగ్గర తీసుకుంటే.
Meesho కన్నా తక్కువ ప్రైస్ లో టూ హండ్రెడ్ తక్కువ చేసేది ఇస్తున్నారు వీళ్ళు. లేదు మీకు లింకే కావాలి అనుకుంటే ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్గా లింక్ వచ్చేస్తుంది. మీకు హోల్సేలర్ దగ్గర తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ యాడ్ చేస్తాను, వాళ్ళకి వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇస్తారు.
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.